ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు మాసాలలోనే ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉందో వచ్చిన రెండు నెలలు పూర్తి కాకముందే ఈ హామీలను అలాగే ప్రజలను అభివృద్ధి పథకంలో నడిపించాలనే లక్ష్యంతో మనకు ఈరోజు గృహ జ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ లాంఛనంగా ప్రారంభించాలని చెప్పేసి ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మన ఎలక్ట్రిసిటీ ఎస్సీ నరేష్ గారు అలాగే డిఈ విజయ్ గారు వారి ఆధ్వర్యంలో ఇంత బృహత్తరమైన కార్యక్రమం, నాకు తెలిసి కరెంట్ డిపార్ట్మెంట్లో ఇంత పెద్ద ప్రోగ్రామ్ నా చిన్నప్పటి నుంచి నేను చూడలేదు. ఎందుకంటే ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన మనం చూసాం. ఇక్కడ ఇది గిరిజన జిల్లా, గిరిజన పార్లమెంట్ సెగ్మెంట్తో పాటుగా గిరిజన అసెంబ్లీ సెగ్మెంట్. ఇక్కడ మనకు గిరిజనులు అత్యధికంగా ఉంటారు. మనకు తెల్ల రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తొమ్ నూటికి నూరు శాతం వాళ్ళందరూ ఈ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కరెంటుకు మీరు నిజంగా కూడా లబ్ధిదారులు అవుతారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు మీరు ఎవరైతే ప్రజాపాలనలో భాగంగా మీరు ఉచిత విద్యుత్ కరెంటు కావాలని చెప్పేసి మీరు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు దాదాపు మనకు ముప్పై రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు మంది లబ్ధిదారులు. వీరందరికీ రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ వాడకం ఉంది కాబట్టి వాళ్ళందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం జీరో బిల్లింగ్ వేసే ప్రక్రియను ఈరోజు మనం మొదలుపెట్టాము. అదేవిధంగా మనకు ఈ మన మహబూబాబాద్ జిల్లాలో మొత్తం ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు వేల కుటుంబాలు వాళ్ళు బ్యాలెన్స్ గా ఉన్నారు, ఇప్పటి వరకు అప్లై చేసుకోలేని వాళ్ళు. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ప్రజాపాలనలో కనుక మీరు ఈ సంక్షేమ పథకాన్ని మీరు అమలు చేసుకోకపోతే దయచేసి మీ తెల్ల రేషన్ కార్డులతో పాటుగా మీ ఆధార్ కార్డు లింక్ చేసుకొని సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది ప్రక్రియలు నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఏదో డెడ్ లైన్ పెట్టేసి ఈ నెల నుంచి ఈ నెలలోపే మేము ఇస్తాం, దాని తర్వాత వచ్చే దరఖాస్తులను తిరస్కరిస్తామనే ప్రక్రియ లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. దయచేసి మీరందరూ గమనించండి.
నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రజాపాలనలో మీరు అందుబాటులో లేకుండా ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు కూడా తిరిగి సంబంధిత ఎంపీడీఓ ఆఫీసులు, అలాగే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీలోనే ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు లబ్ధిదారులు మీరు తప్పగా ఈ సదవకాశాన్ని మీరు వినియోగించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఎవరైతే ఇల్లు అద్దెకున్నారో కిరాయికున్నటువంటి యజమానులు కూడా మీరు దయచేసి అక్కడ ఉన్నటువంటి బిల్లును కూడా తీసుకొచ్చి మీరు ఒక సంబంధిత ఎంపీడీఓ ఆఫీసులో కనుక మీరు అప్లై చేస్తే కిరాయిదారులకు కూడా ఉచిత విద్యుత్ సౌకర్యం ఉంటుంది. దయచేసి మీరు ఇది గమనించండి. మీరు ఇద్దు అల్లె ఇద్దు ఇల్లు అద్దెకు తీసుకున్నా కూడా రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఒకవేళ కనుక ఉచిత విద్యుత్ వాడకం ఉంటే మీకు జీరో బిల్లింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరందరూ దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా మీరు హోల్డర్స్ పేరు మీద ఉన్నటువంటి డోర్ నెంబర్లు ఉన్నా కూడా మీరు ఈ కరెంటు మీటర్కు మాత్రం మీరు అప్లై చేసుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నా. మీ అందరికీ కరెంటు మీటర్లు వస్తాయి. హోల్డర్స్ డోర్ నెంబర్ వచ్చినా కూడా మీరందరూ దయచేసి వెను వెంటనే మీరు సంబంధిత ఎంపీడీ ఆఫీస్ కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీసులో కూడా మీరు అప్లై చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నా. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం తీసి ఆ లంకె బెందలను చూస్తే మొత్తం రాళ్ళున్నాయి తప్ప అందులో మనులు లేవు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలోకి ఉండి కేవలం దోచుకోవడం తప్ప ప్రజలకు న్యాయం చేసింది ఏం లేదు. మనకున్నటువంటి మిగులు బడ్జెట్ రాష్ట్రం ఏర్పడి వాళ్ళని సంక్షేమ పథకాలు నడపండి అని చెప్పేసి మన కేసీఆర్ గారికి ఒక అవకాశం ఇస్తే దివాలా రాష్ట్రాన్ని మనకి ఇచ్చిండు. అందుకే నేను ప్రజలు కోరుతా ఉన్నా, దయచేసి విద్యుత్తును కూడా ఆదా చేయండి. ఏదో మనకు ఉచిత విద్యుత్ ఉందని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు మనకు అవసరం లేకున్నా ఫ్యాన్లను కానీ లేకపోతే బల్బులను ట్యూబ్లను వెలిగించుకోకుండా దయచేసి ఎంతవరకు అవసరమో అంతవరకే వాడండి. మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఆర్థిక కన్స్ట్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో తీవ్ర ఇబ్బందులు ఉన్నా కూడా మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే వారితో పాటుగా ఉప ముఖ్యమంత్రులు ఫైనాన్స్ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు చాలా డిసిప్లిన్డ్ గా మనం ఇచ్చినటువంటి మనం అనుకున్నటువంటి ఆరు సంక్షేమ పథకాలు చాలా క్రమబద్ధంగా నిజమైన లబ్ధిదారుడికి చివరి వరుసలో కూర్చున్నటువంటి పౌరుని కూడా అందించే విధంగా వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసి తీవ్ర కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనము ప్రజాపాలనలో ఏవైతే అప్లికేషన్స్ ఇచ్చామో అప్లికేషన్స్ అన్నింటినీ మన గౌరవ కలెక్టర్ గారు, అలాగే అడిషనల్ కలెక్టర్తో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ మన కరెంటు సిబ్బంది ఎస్సీలు కావచ్చు, డిఈలు, అలాగే ఏఈలు నిరంతరం కృషి చేసి ఒక నెల రోజులు వాళ్ళు చేసినటువంటి శ్రమ వల్లే ఈ రోజు మనకు జీరో బిల్లింగ్ ప్రక్రియ ఏర్పడతా ఉంది. వాళ్ళందరికీ నేను మీ అందరి తరఫున కరెంటు డిపార్ట్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేటటువంటి బృహత్తర కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుంది. మన ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఇచ్చినటువంటి లంకె బిందెల్లో మొత్తం ఏం లేదు, రాళ్ళు బూడిద ఉందని తెలిసి వెనకాల కూర్చొని వాళ్ళు వికటాట్టహాసం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అపహాస్యం చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు మీ సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తారో మేము చూస్తామని. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అక్కడ ఇచ్చింది వాళ్ళు జీరో బడ్జెట్ అని. అయినా కూడా చాలా కష్టపడి మన మంత్రివర్గంతో పాటు మన ముఖ్యమంత్రి వర్యులు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా చాలా జాగ్రత్తగా అన్ని చర్యలు తీసుకుంటూ మనకున్నటువంటి ఇక్కడ ఉన్న వనరులనే మనము మంచిగా ఉపయోగం చేసుకుంటూ అనేక సంక్షేమ పథకాలను గాడిలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ మనకున్నటువంటి మన మహబూబాబాద్ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పథకంలో నడిపించాలనే ఏకైక లక్ష్యంతో ఇక్కడ ఉన్నటువంటి మన అధికార సిబ్బంది కావచ్చు, మేము కావచ్చు, మంత్రులు కావచ్చు, మొత్తం ప్రభుత్వ యాంత్రాంగమే కలిసి ప్రజల వద్దకు పోయి ప్రజల పాల ప్రజలకు పాలన ఇచ్చే విధంగా మేము కష్టపడతా ఉన్నాము. అందుకే నేను ఇక్కడ ఉన్నటువంటి పౌరులను కోరుతా ఉన్నా, నాయకులను కోరుతా ఉన్నా, మీరు మాకు సహకరించండి. రాబోయే రోజుల్లో ఇంకా మనకు ఇందిరమ్మ ఇల్లులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇందిరమ్మ ఇల్లు మన మహబూబాబాద్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు వచ్చే కార్యక్రమం తొందరలోనే చేపడతాం. అందుకే ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలంటే ముందుగా గ్రామ కమిటీలలో ఇందిరమ్మ కమిటీలను ఏర్పరచాలి. ఇందిరమ్మ కమిటీలో ఐదు నుంచి పది మంది కులాల వారీగా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ కమిటీలలో మీరు వాళ్ళని భాగస్వాములను చేసి నిజమైన లబ్ధిదారుని ఎంపిక చేసే ప్రక్రియ మీ చేతుల్లోనే ఉంటది. ఏదో ఇక్కడ నేనుండి ఎమ్మెల్యే గారికి అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాసి ఇవ్వడము ఏది ఉండదు. దొడ్డదారిలో ఎటువంటి ప్రక్రియ ఉండదు. ఇప్పుడు మనకు అవుట్ సోర్సింగ్ మనకు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై జాబులు కూడా వచ్చినాయి. అది కూడా కలెక్టర్ గారితో మాట్లాడినా ఏదున్నా కూడా మెరిట్ లిస్టులో పారదర్శకంగా ఉండేటట్టుగా మన ఉద్యోగ అవకాశాలను కూడా వారికి నింపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారికి కూడా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఒకటే చెప్తా ఉన్న కార్యకర్తలందరినీ సమన్వయం పాటించండి. రాబోయే రోజుల్లో మనకు మంచి రోజులు వస్తాయి. మన ప్రభుత్వం ఏర్పడ్డది, ప్రజలకు అనుగుణంగా నడిచే ప్రభుత్వం మనది. అందుకే మనం భాగస్వాములు అవుదాం. ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా, స్థానికంగా ఉండేటటువంటి అధికారులు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు మనం మనం కోఆపరేట్ చేసుకుంటూ అనేక సంక్షేమ పథకాల్లో వాళ్ళను కూడా భాగస్వాములను చేసి మన కార్యకర్తలే కాదు నిజమైన లబ్ధిదారుడు కూడా లబ్ధి చేకూర్చే విధంగా మనం చర్యలు తీసుకుందాం. ఈరోజు మూడు హౌస్ హోల్డ్ మేము విజిట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు కనుక ఇక్కడ ఉంటే వాళ్ళతో ఒక ఫోటో దిగుదామని నేను తెలియజేస్తున్నా. జీరో బిల్లింగ్ చేసిన ముగ్గురు వాళ్ళకు గృహాలకు సంబంధించిన